Hello friends, welcome to ELIP property. Friends, మన HI-TECH CITY లొకేషన్లో 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా మనకు ఒక high rise gated community apartment ప్రాజెక్ట్లో మనకు బ్రాండ్ న్యూ కండిషన్లో 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఎగ్జాక్ట్గా మన cyber towers HITEC city metro station నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా 12 ఎకర్స్లో డెవలప్ చేసిన HMDA RERA approved gated community apartment ప్రాజెక్ట్లో మనకి బ్రాండ్ న్యూ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ప్రజెంట్ మన కమ్యూనిటీకి సంబంధించిన 100% కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి ఓసీ రిసీవ్ అయిందండి. అండ్ ఇందుట్లో మనకు ఇన్వెస్టర్కి సంబంధించిన 3 BHK corner flat మనకు సేల్కి వచ్చింది. మీకు ఇంతసేపు landscaping gardens, club house area and pool and మనకి టవర్స్కి సంబంధించిన ఎలివేషన్ వ్యూ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. 12 ఎకర్స్లో డెవలప్ చేసిన ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు 6 టవర్స్ ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+19 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు 526 ఫ్లాట్స్ ఉంటాయి. గ్రౌండ్ నుంచి 19th floor వరకు రెసిడెన్షియల్గా మనకు అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. మనకు పార్కింగ్ ఏరియా వచ్చేసి సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న 3 BHK ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. బేర్షెల్ యూనిట్ అండి, brand new flat, ready to occupy కండిషన్లో ఉంది. ఈ కమ్యూనిటీకి సంబంధించి ఆల్మోస్ట్ మనకు 70 నుంచి 80% ఫ్లాట్స్ వచ్చేసి రెసిడెన్షియల్గా ప్రజెంట్ స్టే చేస్తున్నారండి. ఆక్యుపెన్సీ జరిగింది. అండ్ ప్రజెంట్ కొందరు ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్లో మనకు ప్రజెంట్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకుంటున్నారు కొన్ని ఫ్లాట్స్లో. ఈ యూనిట్ వచ్చేసి బ్రాండ్ న్యూగా మన కంపెనీ వాళ్ళు ఎలా అయితే హ్యాండ్ ఓవర్ చేశారో ఆ విధంగానే మనకు సేల్కి పెట్టారు. And west facing corner flat అండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 2230 స్క్వేర్ ఫీట్, 2230 స్క్వేర్ ఫీట్ అండి. HITEC CITY సైబర్ టవర్స్ లొకేషన్కి జస్ట్ 2 నుంచి 3 కిలోమీటర్స్ రేంజ్లో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో బ్రాండ్ న్యూ 3 BHK flat కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఫ్లాట్ కార్నర్ ఫ్లాట్ అవ్వడం వల్ల మనకు 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. చూడండి, మనకి డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ, వుడ్ టైల్ flooring ఇచ్చారు. ఈ అపార్ట్మెంట్ సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు gated community apartment projects, semi commercial zone, residential zone locate అవ్వడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా అపార్ట్మెంట్ ఫ్లాట్కి 100% న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. ఇందులో ఉన్న 3 BHK ఫ్లాట్లో మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ బెడ్రూము, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారండి.
ఇప్పుడు మీకు సెకండ్ బెడ్రూమ్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. షవర్ ఏరియా కూడా మీకు వీడియోలో కవర్ చేశాను. ఫస్ట్ గెస్ట్ బెడ్రూమ్ కవర్ చేశాను, తర్వాత మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశానండి. దీని తర్వాత నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూడండి, త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ప్లస్ మనకు ఒక కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ అయితే స్పేషియస్గా ఉంది. కార్నర్ యూనిట్ అండి. టాప్ ఫ్లోర్లోనే లొకేట్ అయ్యి ఉంది. మనకు పైగా గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో లొకేట్ అయ్యి ఉంది. HI-TECH CITY సైబర్ టవర్స్కి 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మనకి కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉంది. Approval HMDA and RERA approval ఉండడం వల్ల మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.